జై భీమ్ మిత్రులారా, నా పేరు రాజ్ కుమార్. నేను బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు సిటీ కన్వీనర్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా జమ్మలమడుగులో ఉన్నాము. జమ్మలమడుగు మరి జిల్లా కోర్టు, జమ్మలమడుగు కోర్టు దగ్గర ఉన్నాము. మిత్రులారా, ఈరోజు ఏంటంటే 3వ తారీఖు మరి చిన్నరాయుడు అనే ఒక వ్యక్తి, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మరి ఆయన ప్రమాదం శాతం చనిపోవడం జరిగింది. మరి అదే ఒక వ్యక్తి మరి ఉద్దేశపూర్వకంగా మరి తోపులాటలో దుబ్బడం వల్ల మరి ఆయన చనిపోవడం జరిగింది. మరి ఇంతవరకు కూడా మరి 3వ తారీఖు చనిపోతే మరి కర్నూలు జనరల్ హాస్పిటల్లో శవం ఉంది. కర్నూలు జనరల్ హాస్పిటల్కి వెళ్ళడానికి మరి ఎఫ్ఐఆర్ చేయండి అని మరి ఆ జమ్ములమడుగు పోలీస్ స్టేషన్ సిఐ గారు లింగప్ప గారిని అడిగితే మరి ఇంతవరకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు. మరి 3వ తారీఖు చనిపోయిన వ్యక్తి ఈరోజు 4, 5, 5వ తారీఖు 2 రోజులు శవము కర్నూలు జనరల్ హాస్పిటల్లోనే ఉంది మిత్రులారా. మరి అదేవిధంగా మరి సరైన విచారణ చేసి సరైన ముద్దాయిల పైన మరి విచారణ చేసి ముద్దాయిల్ని ఎఫ్ఐఆర్లో చేర్చి మరి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని మరి బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా సిటీ కన్వీనర్గా, కర్నూలు సిటీ కన్వీనర్గా రాజకుమార్గా తెలియడం జరిగింది. ఇంతవరకు మరి కేసు ఎఫ్ఐఆర్ చేయలేదు. మరి హాస్పిటల్లో బాడీ అలాగే ఉంది. మరి అలాగే కర్నూలు మరి జమ్ములమడుగు టౌన్ డిఎస్పీ గారిని, వెంకట్రావు గారిని కలిసి మరి రిప్రజెంటేషన్ ఇచ్చి మరి మాకు ఇంతవరకు బాడీ ఇవ్వలేదు, కేసు కూడా ఎఫ్ఐఆర్ చేయలేదు. మిత్రులారు, ఈరోజు ఎస్సీ ఎస్టీల బ్రతుకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుగ్గిపాలవుతున్నాయి. మనుషులు చనిపోయినా కూడా మరి ఎఫ్ఐఆర్లు కావడం లే. మనుషులు చనిపోయినా కూడా ఎఫ్ఐఆర్ చేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసి మరి బాడీని ఇవ్వడం లేదు. ఎందుకు ఇంత దౌర్భాగ్య పరిస్థితి? మరి చిన్నరాయుడు కుటుంబము, మరి అమ్మ వచ్చేసి నాగశేషమ్మ, ఇద్దరు పిల్లలు, మళ్ళీ అలాగే ప్రెగ్నెంట్, మరి భర్త చనిపోతే కూడా బాడీ ఇవ్వకపోవడం చాలా బాధాకర విషయం. ఇంతవరకు ఎఫ్ఐఆర్ కాలేదు. మరి కడప జిల్లా ఎస్పీ త్వరగా స్పందించి మరి నాగశేషమ్మకి న్యాయం చేసే విధంగా మరి కడప జిల్లా ఎస్పీ గారు స్పందించి దీన్ని ఎస్సీ ఎస్టీ కేసు ఆల్టర్నేషన్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.